Hi friends, good evening. Welcome to Varshith 937 daily vlogs అండి. అందరు దీపావళి పనులు స్టార్ట్ అయిపోయినాయి కదండి. దీపావళి కావాల్సిన నరక చతుర్దశి రోజు స్నానాలు చేసి హారతులు అయితే తీసుకుంటామండి. అలాగే ఈవినింగ్కి కావాల్సిన వస్తువులు అయితే మార్కెట్లోకి, దీపావళి అంటేనే హంగామా. చాలామంది కూడా ఇది జీవనాధారంగా కూడా ఉపయోగపడుతుందండి. ఒక 2-3 రోజులు కూడా ఇప్పుడు ఆకులు అంటారు కదండి, తాంబూలం ఇవ్వడానికి, అమ్మవారి పూజలో పెట్టడానికి, ఈ దీపాలు వెలిగించడానికి, కింద వేయడానికి చాలా రకాలుగా తమలపాకులు అయితే వాడుతూ ఉంటాం కదండి. వీటికి ఇప్పుడు గిరాకీ ఎక్కువ. ప్రతి ఒక్కరు కూడా ఎవరు ఏ బిజినెస్ చేసినా పూజ అయితే కంపల్సరీ చేస్తారు కాబట్టి ఈ తమలపాకులకి మంచి గిరాకీ ఉంటుంది. అలాగే పేలాలు అంటాం కదండి, వరి పేలాలే ఒక రకంగా వస్తాయండి. ఈ ఖచ్చితంగా లక్ష్మీదేవి పూజకైతే ఈ వరి పేలాలు నైవేద్యంగా అయితే సమర్పిస్తాము. ఇవి ఒక రకంగా ఉంటే ఈ దీపావళి సీజన్లోనే దొరుకుతాయి. అలాగే వీటిలో కొంచెం పుట్నాలు కూడా ఉంటాయి, శనగలు వేయించినవి బట్టిలో పోసినవి అవి కూడా. అలాగే చక్కెర కలంచెలు అంటాము, లేదంటే స్వీటీ కడ్డీలు అంటాం. ఇవి కూడా ఈ దీపావళి సందర్భంగా నైవేద్యానికి అయితే కంపల్సరీగా వాడతామండి. ఏది ఏ పండగకి వాడతామో ఆ పండగకి అయితే ఫుల్ గిరాకీ సీజన్గా ఉంటుంది. మళ్ళీ పట్టేటప్పుడు దొరకవు కదండి. వేటినైనా వచ్చినప్పుడు ఖచ్చితంగా తీసుకోవాలి. ఇవైతే చక్కెర బెల్లు అంటారు. ఇవి జాతరలప్పుడు జరుగుతాయి. ఎక్కడైనా యాత్రలలో పోయినా ప్రసాదంగా ఇస్తారు కదండి. అలాంటివి ఇప్పుడైతే కంపల్సరీగా వస్తాయండి ఈ దీపావళి సీజన్లో అమ్మవారి నైవేద్యంగా పెట్టడానికి. అలాగే ఇప్పుడు కార్తీక మాసం కూడా స్టార్ట్ అవబోతుంది కదండి. ఉసిరికాయల సీజన్ అండి. ఆమ్లా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. అలాగే మార్నింగ్ స్నానం చేసేటప్పుడు, కార్తీక మాసం స్నానం చేసేటప్పుడు ఈ ఉసిరికాయలు వేస్తారు. అలాగే దేవుడికి దీపం వెలిగించేటప్పుడు ఉసిరిక దీపం కూడా వెలిగిస్తారు. ఈ శివకేశవులకు ఇష్టమైనది కార్తీక మాసం కాబట్టి ఈ కార్తీక మాసంలో ఉసిరిక దీపాలు రెండింటికి కూడా హారతి ఇవ్వచ్చు. ఆ ఉసిరిక దీపం పైన, ఉసిరికాయల పైన పువ్వొత్తి పెట్టి దీపం వెలిగిస్తారు. చాలా మంచిది ఉసిరిక దీపాలు వెలిగించడం. ఇప్పుడు ఈ కాయలకు స్టాండ్స్ కూడా అవైలబుల్లో ఉంటున్నాయండి ఆన్లైన్లో. అవి పెట్టి స్టాండ్ పైన వీటిని పెట్టేసి వెలిగించుకోవచ్చు. అలాగే ప్రతిరోజు స్నానం చేసేటప్పుడు ఉసిరికాయ కొంచెం గిల్లి వేడిని మనం స్నానం చేసే నీటిలో వేయాలి. కొంతమంది కార్తీక మాసంలో చల్లటి నీళ్ళు స్నానం చేస్తారు. ఎవరికి అనుకూలంగా ఆరోగ్య పరిస్థితిని బట్టి వాళ్ళు చేస్తారండి. ఈ ఉసిరికాయలని విరివిగా వాడతాం. అలాగే వీటితో పచ్చడి పెట్టుకున్న చాలా బాగుంటుంది. ఉసిరికాయ దీపాలు కూడా దీపదానం చేసేటప్పుడు ఎక్కువగా విరివిరిగా ఉపయోగిస్తాం. ఇప్పుడు సీజన్ కాబట్టి, ఇప్పుడు వస్తున్నాయి కాబట్టి మేము కూడా బుధవారం నుంచి కార్తీకం స్టార్ట్ కాబట్టి తీసుకున్నాం. అలాగే అరటి పళ్ళు అండి. ఏ సీజన్లో అయినా దొరికే పళ్ళు అరటి పళ్ళు. కొంచెం ఉపవాసాలు ఎక్కువ ఉన్నా, పూజలు ఎక్కువ చేసినా తాంబూలం ఇవ్వడానికైనా ఈ అరటి పళ్ళని ఎక్కువ ఉపయోగిస్తారు. ఎంగిలి కాని పండు అంటాం కదండి. ఏదైనా గింజలు వేస్తే వస్తాయి, కానీ అరటి పండు గింజ వేస్తే రాదు. మొక్క నుంచి ఇంకొక వేరు నుంచి ఒక మొక్క వస్తుంది కదండి, ఆ మొక్క నాటితేనే వస్తుంది. ఒక పంటకి ఆ చెట్టు ఇంకా ఎక్కువ కాయదు. అందుకనే వీటినైతే విరివిగా ఉపయోగపడతాయి. వీటిని ఎంగిలి చేయకుండా ఉండకుండా అది మొక్క నుంచి పెంచుతామండి. ఇవి అరటిపళ్ళు. అరటిపళ్ళు కూడా విరివిగా ఇప్పుడు మార్కెట్లో చాలా వచ్చేస్తున్నాయి. ఇప్పుడైతే సీజన్ కాబట్టి డజన్ 80 రూపాయలు అయితే ఇస్తున్నారండి. ఎవరెవరి ప్లేస్లో ఎంత ఉన్నాయో కాస్ట్ తెలియదు, కానీ తాంబూలంకి అమ్మవారి నైవేద్యానికి కంపల్సరీగా అరటి పళ్ళు అయితే మనం ఉపయోగిస్తాం. అలాగే ఇక్కడ అన్ని రకాల పళ్ళు కూడా పెట్టారు. ఈరోజు రేపు పూజకి అమ్మవారికి నైవేద్యంగా ఎవరి స్తోమతకు తగ్గట్టు వాళ్ళమైతే ఫ్రూట్స్ అయితే పెడుతూ ఉంటాం కదండి. నేనైతే మార్కెట్లో షాపింగ్ చేసుకొని ఇలా అయితే బయలుదేరాము. మీ షాపింగ్స్ అయినాయా? పువ్వులు, పండ్లు, ఆకులు, వక్కలు, పసుపు కొమ్ములు ఇవన్నీ పూజకు కావాల్సిన సామాగ్రి అండి. అన్నీ ఒకే చోట దొరుకుతున్నాయి కాబట్టి హ్యాపీగా తీసుకోగలుగుతున్నాము. రద్దీ కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే మామిడి ఆకులు అయితే 10 రూపీస్కి కొన్ని ఒక గడపకు అయ్యేటట్టే ఇస్తున్నారు. ఇవైతే సీతాఫలాలు. మాకైతే దీపావళి హారతులు ఉంటాయి. హారతిలో 116 కాయిన్స్, అలాగే పంచిపాయలు, 2 మాణిక్యాలు, ఒక విభూది ఉండ అయితే పెట్టుకుంటాం. మీకు ఎంతమందికి హారతులు ఉన్నాయో కామెంట్ చేయండి. హారతిలో జామ పళ్ళు, సీతాఫలం పళ్ళు అయితే ఖచ్చితంగా పెట్టుకుంటాము. అల్లుళ్ళను విశాఖ లేవు కాబట్టి కొత్త అల్లుళ్ళు పెళ్ళైన జంటల్ని కూడా ఈ దీపావళికి అమ్మవాళ్ళు ఆహ్వానం చేస్తారు. అలాగే 5 సంవత్సరాలకు ఒకసారి కూతుర్ని అల్లుడిని పిలిచి హారతి అయితే ఇస్తారండి. ఇది కొంతమందికి ఆనవాయితీ ఉంటుంది, కొన్ని ప్లేస్లలోనే జరుగుతుంది. ఈ సీతాఫలం సీజన్ కాబట్టి ఇవి ఖచ్చితంగా అమ్మవారి హారతులు అయితే కంపల్సరిగా పెడతామండి. దొరకకపోయినా ఒక 2 పళ్ళైనా పెడతాం, దొరికితే మాత్రం 5 పళ్ళు అయితే ఖచ్చితంగా పెడతాము. ఇవి హారతులు కంపల్సరిగా ఉండవలసిన పండ్లు.